నాలుకల వలె వారు తమ నాలుకలను వాడి చేయుదురు. వారి పెదవుల కింద సర్పవిషం ఉన్నది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. వారి నాలుకలు ఎలాంటివి అంట? పాము నాలుకలంట. మనం ఎంత ప్రేమించినా వారి నాలుకలు పాము నాలుకలైనప్పుడు, ఆ యొక్క నాలుకలు, ఆ నాలుకలు బయటికి తెరిచినప్పుడు, ఆ కోరలు చాస్తున్నప్పుడు, వారి యొక్క పెదవుల కింద విషం ఉన్నప్పుడు, వారు నిన్ను కాటేసినప్పుడు ఆ కాటు దెబ్బకు నువ్వు ఖచ్చితముగా దెబ్బతింటావు. అందుకనే వారి నాలుక ఘాతుక బాణము, వారి నాలుక పాము నాలుక అన్నాడు. దేవునికి స్తోత్ర. పాము చూడండి, దాని కోపం అంతా దాని యొక్క పెదాల్లో నుంచి వచ్చే నాలుకలోని చూపిస్తుంది. నాలుకలు కూరలు కోరుతూ ఉంటుంది, ఎందుకంటే అది అంత మంచి పవర్ఫుల్ అని. కొన్ని పాములు బురద పాములు ఉంటాయి, అవి మామూలుగా నాలుకలు బయట పెట్టవు, వెళ్ళిపోతూనే ఉంటాయి అవి. కానీ ఇది నాలుక బయట పెట్టింది అంటే ఇది